గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
నమస్తే, welcome to Manam TV. నేను వలి. ప్రస్తుతం లైవ్ లో జాయిన్ అయ్యారు జనసేన పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి అడ్వకేట్ రజనీ గారు. వారితో మాట్లాడదాం. రజనీ గారు నమస్తే అండి.
నమస్తే అండి.
రజనీ గారు, రఘురామకృష్ణరాజు గారికి సీటు వస్తుందా రాదా అన్న ఒక ఉత్కంఠ అయితే కనిపిస్తుంది. ఆయన పదే పదే చెప్తున్నారు, చాలా ధీమాగా చెప్తున్నారు, ఖచ్చితంగా కూటమి తరఫున నేను పోటీ చేయబోతున్నానని చెప్తున్నారు. మనకు అందుతున్న ఇన్ఫర్మేషన్ ఉండి స్థానం నుంచి అని చెప్పి పెద్ద ఎత్తున చర్చ జరుగుతోంది. ఆయనకి దాదాపు కన్ఫర్మ్ అయిన సమాచారం వస్తుంది. సో మీకు ఇంకా క్లియర్గా ఇన్ఫర్మేషన్ ఉంటుంది, ఏం చెప్తారు మేడం, నిజమేనా?
సార్, ఏదైతే రఘురామకృష్ణరాజు గారికి టీడీపీలో జాయిన్ అవబోతున్నారు, ఉండి నుంచి సీట్ ఇవ్వబోతున్నారు, ఎమ్మెల్యేగా పోటీ చేయబోతున్నారు అనే వార్తా కథనాలు అయితే వస్తున్నాయండి. అధికారికంగా ఒక 2 రోజుల్లో ప్రకటన కూడా రాబోతుందని చెప్పారు. నిన్నటి రోజు కూడా రఘురామకృష్ణరాజు గారు విజయవాడ వచ్చి ఏదైతే దుర్గమ్మ దేవత దర్శనం తీసుకుని వెళ్ళారట. తర్వాత నరసాపురంలో కొంతమందిని కలిశారు. వీటన్నిటికంటే మించి ఉండి ఏరియా ఏదైతే అక్కడ ఎవరైతే ఉన్నారో వారికి సంబంధించిన డిస్కషన్ కూడా జరిగిందంటే, అక్కడ ఎవరైతే సీట్ ఇవ్వాల్సిందో వాళ్ళని ఆపేసి రఘురామకృష్ణరాజు గారికి కేటాయించాలని, కొంతమంది అయితే ఏలూరు ఎంపీగా వస్తారంటూ, కొంతమంది నరసాపురం కూడా మారే అవకాశం ఉందంటూ చాలా విపత్కర మాటలు కూడా వినపడుతున్నాయండి. Whatever it may be, ఇన్ని సంవత్సరాలు జగన్ గారి వల్ల ప్రత్యక్షంగా బాధ అనుభవించినటువంటి వ్యక్తి, అదే రకంగా రాష్ట్ర ప్రజలకి అవేర్నెస్ ఇస్తున్నటువంటి వ్యక్తి, పూర్తిగా న్యాయస్థానాల మీద, న్యాయస్థానాలకు సంబంధించినటువంటి కేసుల మీద అవగాహన కల్పిస్తున్నటువంటి వ్యక్తి, రచ్చబండ ద్వారా జనాల్లో అతి దగ్గరై. సో వీటన్నిటికంటే మించి నర్సాపురం ఎంపీ ఎందుకు రాలేదు అంటే, ఒక్కొక్క పార్టీలో ఒక్కొక్కళ్ళే హైలైటెడ్ గా ఉంటారు, రెండో వారు ఉండరు, ఉండకూడదేమో బహుశా. అంటే రెండు కత్తులు ఒకే వరలో సరిపోవంటారు చూడండి. అంటే జనసేనకు సంబంధించి మా పవన్ కళ్యాణ్ గారి స్టాండ్, టీడీపీకి సంబంధించి చంద్రబాబు గారి స్టాండ్, బీజేపీకి సంబంధించి పురంధేశ్వరి గారితో పాటుగా ఇంచుమించుగా రఘురామకృష్ణరాజు గారు ఉండే అవకాశం ఉంది. అదే బీజేపీలో రఘురామకృష్ణరాజు గారు లేరనుకోండి, పురంధేశ్వరి గారే ఓన్ స్టాండ్, ఇటు చంద్రబాబు గారు. ఇక ఆ ఉద్దేశం ఒకందుకు ఉండొచ్చండి, ఎందుకంటే పెరుగుట విరుగుట కొరకే అంటే
అంటే కావాలనే రాష్ట్ర బీజేపీ నేతలు వారి రాకను అడ్డుకోవటం, టికెట్ను కూడా అడ్డుకున్నారని చెప్తున్నారు, అంతేనా?
ఏమో సార్. ఎందుకంటే మేము చాలా డిబేట్స్ లో కూర్చున్నప్పుడు రఘురామకృష్ణరాజు గారు జనాల్లోకి వచ్చి పనిచేయలేదు, ఆయన మీద వ్యతిరేకత ఉంది, ఆయన ఏం చేశారని మాట్లాడుతున్నాం, మాకు గ్రాఫ్ లో కూడా ఆయన గెలవడం వచ్చింది అంటూ లైవ్ డిబేట్ లో ఆయన గురించి మాట్లాడుతున్నప్పుడు మేము కొన్ని కొన్ని వీడియోస్ కూడా మాకు అర్థం కాని పరిస్థితి. ఎందుకంటే ఆయన పురంధేశ్వరి గారితో పలుమార్లు చర్చలు చేశారు. వివేకానంద రెడ్డి గారికి సంబంధించిన ఛార్జ్ షీట్ ఫైల్ 2-3 కాపీలు ఆయన దగ్గర ఉన్నాయి. అవినాష్ రెడ్డి గారి బెయిల్ రద్దు విషయం కాపీస్ ఆయన దగ్గర ఉన్నాయి. అదే రకంగా జగన్మోహన్ రెడ్డి గారు బెయిల్ రద్దు చేయండి, 10 సంవత్సరాలు సిబిఐ పెండింగ్ కేసు నడుస్తుంది, అవినీతి పరులు రాజ్యం ఏలితే ఇక రాష్ట్ర పరిస్థితి ఏంటి అంటూ సుప్రీంకోర్టులో వేసిన ప్రతి పిటిషన్ డాక్యుమెంట్స్ ఆయన దగ్గరే ఉన్నాయండి. అంటే కేసుల గురించి మాట్లాడాలంటే ఏదో రెండు ముక్కలు చదివి మాట్లాడడం కాదండి. రచ్చబండ అంటే కనీసం గంట సేపు ఎంతో దాని గురించి అవగాహన తెలుసుకుంటే తప్ప మాట్లాడలేరండి. అనర్గళంగా మాట్లాడాలి ఒక సబ్జెక్ట్ గురించి అంటే దినదో ఫ్యాక్ట్స్ అన్నమాట, వాళ్ళకి ఆ ఫ్యాక్ట్స్ అన్ని తెలియాల. సో అవన్నీ ఫైల్స్ ఆయన దగ్గర పెట్టుకొని మాలాంటి వాళ్ళకి కూడా చాలా ట్రాన్సాక్షన్స్ మెసేజెస్ పెట్టేవాళ్ళు, ఈ టాపిక్ మీద ఈ దీని గురించే మాట్లాడండి, ఇలాగే చేయాలి అంటూ. సో అంత అవగాహన ఉన్న వ్యక్తి అండి. అలా ఉప్మాలో కరేపాకు తీసేసినట్టుగా బీజేపీ వాళ్ళు గ్రాఫ్ తెలిసింది, ఆయన గెలవరు, నరసాపురంలో ఈయన దృఢమైన వ్యక్తి ఆయన తెలీదా అండి? నరసాపురం ఎంపీగా ఎప్పటి నుంచో ఆయన ప్రకటించుకుంటే కాదు అని చెప్పాలి, లేకపోతే చివరాఖరులో హ్యాండ్ ఇస్తాము, ఏదో ఒకటి ఉంటది కదండి. సో రాజకీయం
అంటే ఢిల్లీ స్థాయిలో బీజేపీ పెద్దలతో మంచి సంబంధాలు నెరుపుతూ ఉంటారు, బాగుంది. అక్కడ ఢిల్లీలో పెద్ద పెద్ద వాళ్ళని కలుస్తూ ఉంటారు రఘురామకృష్ణరాజు గారు. మరి టికెట్ ఇచ్చే విషయంలో ఎందుకని మేడం ఎక్కడో ఎందుకు అంత స్థాయిలో గ్యాప్ వచ్చింది? రాష్ట్ర బీజేపీ నేతలు ఒక కంప్లైంట్ ఇచ్చినంత మాత్రాన, వీళ్ళు ఒప్పుకోనంత మాత్రాన టికెట్ రాకుండా ఉంటుందా? చూడాల్సింది బీజేపీ హైకమాండ్ కదా టికెట్ల విషయం.
సార్, ఎప్పుడైనా ఎవరైనా ఒక సీట్ ఇచ్చేటప్పుడైనా, ఒక వ్యక్తిని మన వెనకాల తిప్పుకునేటప్పుడైనా ఆ వ్యక్తి మనకంటే తక్కువ స్థాయిలో ఉంటే తప్ప తిప్పుకోరు సార్. ఇది మాకు అనుభవంతో మాకు తెలిసినటువంటి విషయం అండి, అనుభవంతో. ఇప్పుడు నా పక్కన ఒకళ్ళు తిరుగుతున్నారు అనుకోండి, వాళ్ళ గ్రాఫ్ నాకంటే ఎప్పుడు చాలా తక్కువగా ఉండాలి, అలాంటి వాళ్ళని వేసుకునే మనం తిరగాలి. మన పక్కన వచ్చిన వాళ్ళు మనకంటే ఎక్కువ స్థాయిలో ఉండి వచ్చే పోయే వాళ్ళు వాళ్ళతో సెల్ఫీలు దిగుతుంటే ఇక అసలోడి పరిస్థితి ఏంటండి? సో ఇక్కడ నాకు అర్థమైంది ఏంటంటే ఎక్కువ పెరిగితే ఇలాగే విరక్కొడతారేమో. ఆయన స్థాయి ఆల్మోస్ట్ సీఎం రేస్ లో ఉంటే కూడా 2, 3, 4 రేస్ లో కూడా ఉన్న పరిస్థితి. సో జనాల్లో అంత ఇంట్రెస్ట్ అనేది ఆయన గురించి ఎక్కువ కలిగింది. ఎందుకంటే ప్రత్యక్షంగా బాధపడిన వ్యక్తి, కాళ్ల మీద దెబ్బలు తిన్నాడు, గట్టిగా మాట్లాడాడు, ఆయన్ని చంపే ప్రయత్నం చేశారు. అంటే పళ్ళున్న చెట్టుకే రాళ్ళేస్తారు కానీ పనికిమాలిన చెట్టుకే వేయరు కదండి. ఆయనకే ఎందుకు అన్ని దెబ్బలు పడినాయి అంటే ఏదో ఉంది అక్కడ, ఏదో ఉంది. ఆయన జనాల్లో అవేర్నెస్ చేయగలుగుతాడు, ఆయన మాటలు వినగలుగుతారు. సో ఇటువంటి అప్పుడు ఆయన ఒక గొప్ప స్థాయిలో కూర్చోబెడితే ఆయన వాళ్ళకి మించిన స్థాయికి వెళ్ళిపోయే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. సో అందుకని ఈ పార్టీ కాదు ఏ పార్టీ అయినా కొంచెం తగ్గే పెడుతుందండి.
ఓకే
ఎవరు వారి స్థాయి కల్పించడానికి ఎవరికి యాక్సెప్ట్ చేయరండి. సో మీరు చూసుంటే 6 ఏళ్ళు 7 ఏళ్ళు ఒకళ్ళే ఎమ్మెల్యేగా అవుతున్నారు, కానీ వెనకాల ఉన్న వాళ్ళని వాళ్ళ స్థాయిలో ఎమ్మెల్యేగా కూర్చోబెట్టాలని ఎవరైనా అనుకుంటారా? ఒకవేళ లేడీ కోటాలో సీట్ వచ్చింది అనుకోండి, అప్పుడు కూడా వాళ్ళ భార్యను వాళ్ళ అమ్మగారినో తీసి నుంచో పెడతారు. కానీ అవకాశాలు ఎవరికి ఎప్పుడు ఇవ్వరు. అది మేము జనాల్లోకి వెళ్తున్నాం కాబట్టి జనాల నుంచి మాకు వస్తున్న స్పందన 100 రెట్లు బాగుందండి. కానీ నాయకుల నుంచి మాకు వస్తున్న స్పందన ఎప్పుడు మైనస్ గానే ఉంటుందండి. ఎందుకంటే నాయకుల్ని మించి మేము పోకూడదు.
ఓకే
సో ఇటువంటి అప్పుడు ఖచ్చితంగా నిజంగా
రజనీ గారు, తెలుగుదేశం కూడా గుర్తించింది ట్రిపుల్ ఆర్ గారి పోరాటాన్ని. జగన్ గారికి వ్యతిరేకంగా, వైసీపీకి వ్యతిరేకంగా ఆయన అలుపెరగని పోరాటం చేస్తున్న విషయం మనందరికీ తెలుసు. మరి తెలుగుదేశం పార్టీ గుర్తించి టికెట్ సరే బీజేపీ ఇవ్వకపోతే ఇవ్వకపోయింది, తెలుగుదేశం నుంచి పోటీ చేయండి అని చెప్పి అంటే త్వరితగతిన నిర్ణయం తీసుకోవడంలో ఎక్కడ జాప్యం జరుగుతుంది?
సార్ తెలుగుదేశం గుర్తించడం ఏంటండి, జనసేన కూడా గుర్తించింది, బీజేపీ ఎక్కువ గుర్తించింది. ఆ గుర్తించే సీట్ ఎందుకు రావట్లేదు అంటే
అంటే జనసేన 21 స్థానాలే కదా మేడం, మళ్ళీ ఉన్న స్థానాలు ఇప్పటికే 3 కట్ చేసుకున్నారు కదా.
అలా కాదు సార్, ఆయన ఎప్పుడు కళ్యాణ్ గారికి కూడా ఆయన ఢిల్లీ వెళ్ళినప్పుడు ప్రత్యేకంగా హోటల్లో కలిసి ఒక గంట మాట్లాడి రాజకీయం గురించి, ఆంధ్ర రాష్ట్రం గురించి, అక్కడ జరుగుతున్న దాని గురించి పూర్తి సలహాలు ఇచ్చినారన్న విషయం కూడా మాకు తెలుసండి. అందరికీ సహాయ సహకారాలతో ఉన్నాడు. తాడేపల్లిగూడెం సభలో కూడా వచ్చారు, ఇద్దరిని కృష్ణార్జులతో పోల్చారు. అందరికీ ఆయన మీద కన్సర్న్ ఉందండి. కానీ కన్సర్న్ ఉన్నంత మాత్రాన ఒక మనిషిని పక్కన పెట్టుకుంటే వాడు మనకి మించి ఎదిగిపోతే ఎవరు ఊరుకుంటారు సార్? సో ఇటువంటి పరిస్థితుల్లో బీజేపీ పక్కన పెట్టడం, టీడీపీ ఈ రోజు దగ్గర తీసుకోవడం, ఉండి ఎమ్మెల్యేగా ఇస్తారా లేకపోతే రాజ్యసభ ఇస్తారా లేకపోతే ఎక్కడో చోట ఎంపీ ఇస్తారా అనేది ఒక భయంకరమైన డిస్కషన్ జరుగుతుందండి. సో తద్వారా ఆయన ఎక్కడో చోట
అంటే ట్రిపుల్ ఆర్ గారు పదే పదే చెప్తున్నారు, చాలా ధీమాగా చెప్తున్నారు, నేను కూటమి తరఫున పోటీ చేయబోతున్నాను అని.
ఆయనకి నమ్మకం ఉందండి, కూటమి ఆయన్ని అర్థం చేసుకుంటది, ఆయనకి అవకాశం కల్పిస్తుంది అని. సో అదే నమ్మకంతో ఆయన పోరాటం చేస్తున్నారు. ఆయన పోరాటానికి అందరూ సపోర్ట్. ఎందుకంటే మీరు చెప్పారు ఆయన పెద్ద పెద్ద నాయకులను కలుస్తారని, పెద్ద పెద్ద నాయకులతో పాటు మా లాంటి సామాన్యులను కూడా కలుస్తారండి. సామాన్యులు కలుస్తారు, చాలా సబ్జెక్ట్ అవగాహన మాకు చెప్తారు. ఇలాంటి వ్యక్తులు రాజకీయాల్లో ఉంటే యువతకి ఎంతో ప్రాధాన్యత కల్పిస్తారండి. సో మరి అది ఎంతవరకు జరుగుతుందో
మీరు ఇంతకుముందు అన్నారు ఉండి దాదాపు కన్ఫర్మ్ అయిపోతుంది అని, ఇక అధికారిక ప్రకటన రావటమే తరువాయా?
అఫ్కోర్స్ అని వార్తా కథనాలు వినపడుతున్నాయండి. నిజంగా ఆయనకి ఉండి గనక వస్తే ఆయన ఎక్కడ సీట్ ఇచ్చినా భారీ మెజారిటీ తెచ్చుకొని ఆయన ఏంటో జనాలకి, ఆయన ఏంటో నాయకులకి, ఆయన ఏంటో పార్టీలకి కూడా నిరూపించుకునే అవకాశం వస్తుందండి. ఎందుకంటే ఆ కుటుంబం అంతా కష్టపడింది కాదండి, మొదట నుంచి గోల్డ్ స్పూన్ తో బతికిన వాళ్ళు. మనకు తెలుసు కదా, ఏదైతే శిరీష్ రాజు గారు ఏదైనా రాష్ట్రంలో ఒక కారు రిబ్బన్ కట్ చేసి వచ్చింది అంటే అది ఫస్ట్ శిరీష్ రాజు గారే ఓపెన్ చేస్తారు, వాళ్లే కొనుక్కుంటారు. అట్లాంటి వ్యక్తిని అంటే ఇప్పటికిప్పుడు డబ్బుల కోసం కక్కుర్తి పడే వాళ్ళు కాదండి, మొదటి నుంచి వ్యాపారంలో ఉన్న వాళ్ళు. వీళ్ళు ఎక్కడో 2 ఎకరాల నుంచో 10 ఎకరాల నుంచో పైకి వచ్చిన వాళ్ళేం కాదు. సో ఇటువంటి పరిస్థితుల్లో అటువంటి వ్యక్తిని అతి కిరాతకంగా కొట్టి సోరియాసిస్ వల్ల వచ్చింది, షుగర్ వల్ల వచ్చినాయి ఆ బొబ్బలు, లేకపోతే ఆ కలరు, లేకపోతే ఆ వాతలు అంటూ, లేకపోతే ఆయన ట్రైన్ లో ఎక్కినప్పుడు కూడా ఎమ్మాడి చంపే ప్రయత్నం చేశారన్న వార్తా కథనాలు, ఇదంతా ఒక మనిషిని ఎందుకు టార్గెట్ చేస్తున్నారంటే ఆ మనిషి పార్టీలు అన్నిటికీ బ్యాక్ బోన్. అటువంటి బ్యాక్ బోన్ లాంటి వ్యక్తుల్ని పార్టీలు కాపాడుకోవాల్సిన నైతిక బాధ్యత ఉందండి.
ట్రిపుల్ ఆర్ గారి అభిమానులు ఒక వారం క్రితం అనుకుంటాను సోషల్ మీడియా వేదికగా కామెంట్లు కూడా చేశారు, ట్రిపుల్ ఆర్ గారికి అసెంబ్లీ స్థానం కేటాయించాలి తెలుగుదేశం పార్టీ, అధికారంలోకి రాగానే హోంమంత్రిగా కూడా చేయాలి, అప్పుడు అసలు కథ స్టార్ట్ అవుతుంది అని చెప్పేసి ఆయన అభిమానించే వాళ్ళు పోస్టులు పెట్టిన విషయం కూడా మనకు తెలిసిందే.
సో అటువంటి ఎగ్జాక్ట్లీ అండి, ఎగ్జాక్ట్లీ. ఆయన ఎప్పుడైతే నిజంగా ఎమ్మెల్యే అవుతారో, ఆయన హోమ్ మినిస్టర్ అయ్యారనుకోండి, అర్ధరాత్రి గోడలు దూకిన సిఐడి వాళ్ళు, వారెంట్ లేకుండా తెలంగాణకు వచ్చి ఎత్తుకుపోయి అరెస్ట్ చేసినటువంటి వార్తా కథనాలు, లేకపోతే ఈ రోజు చెంచాగిరి చేస్తున్న ప్రతి ఒక్క పోలీస్ ఆఫీసర్లకి 1 2 3 అని పరిగెట్టించేస్తారండి. సో ఎనీవే ఏది జరిగినా మన మంచి కోసమే.
ఓకే
ఆయన అసెంబ్లీలో ఉండి రాష్ట్ర ప్రజలకి దగ్గరగా ఉండాలని బహుశా భగవంతుడు భావించాడేమో. ఎక్కడో దూరంగా పార్లమెంట్ లో ఉండకూడదు, మీరు ఎక్కడ పడ్డారో అక్కడే నిలబడాలని అవకాశం వస్తుందేమో, అసెంబ్లీలో అధ్యక్ష అంటూ ఒక మంచి స్థాయిలో కూర్చుంటారేమో.
రైట్ ఓకే,
ఆ నర్సాపురం ప్రజలకి, ఉండి ప్రజలకి అందుబాటులో అన్ని విషయాల్లో తోడుగా నిలబడతాడని భగవంతుడు కోరుకున్నాడేమో. Whatever it may be, మంచిగా జరగాలి, ఆయనకి మంచి స్థానంలో మంచి స్థాయిలో నిలబడాలని కోరుకుంటున్నామండి.
చూద్దాం మేడం ఏం జరుగుతుందో. Thank you very much Rajini గారు.
నమస్తే.